ఫ్రెండ్స్, ఈరోజు చిన్ని సీరియల్లో చిన్ని అయితే చాలా హ్యాపీగా ఉంది వాళ్ళ నాన్న చేతుల మీదుగా ఎక్సలెన్స్ అవార్డు తీసుకోవడం. మరోవైపు దేవాకి అటు బాలరాజు చేతిలోనూ కావేరి చేతిలోనూ గట్టిగా వార్నింగ్ పడింది. కామ్గా ఉండేవాడు ఉండక బాలరాజును వెళ్ళి గెలుక్కున్నాడు. బాలరాజు దగ్గర నీ కూతురు ఎక్కడుందో తెలిస్తే ఖచ్చితంగా చంపేస్తాను అని అయితే అంటూ ఉంటే, ఇక బాలరాజు కూడా రివర్స్లో నాకు ఒక కూతురుంది, నీకు ఒక కొడుకున్నాడు కదా, నువ్వు నా కూతురిని ఏం చేస్తావో నేను కూడా నీ కొడుకుని అంటూ మాహిని చూపిస్తూ చెప్తాడనమాట. అయితే పిల్లలు కట్టుకున్న భార్య మీదే ప్రేమ లేకపోతే ఇంక బిడ్డల మీద ఎలా ఉంటుందండి దేవాకి? ఇక మహిని ఏం చేసినా కూడా మౌనంగా ఉంటాడేమో. లేదా మరోవైపు దేవాకి ఎక్కడో కొంచెం భార్య మీద ప్రేమ లేకపోయినా బిడ్డ మీదైనా ప్రేమ ఉంటే అమ్మో బాలరాజు ఏం చేస్తాడో అన్న ఒక భయంతో అయినా చిన్ని జోలికి వెళ్లకుండా ఉంటాడు. అంతటితో ఊరుకున్నాడా ఈ దేవా? మహికి ఎక్సలెన్స్ అవార్డు తీసుకున్న తర్వాత కావేరిని చూసి కావేరిని ఒక చెడు దృష్టితో చూస్తూ ఉంటాడు ఎప్పుడు దేవా. కావేరి చాలా ఇరిటేషన్లో ఉంటుంది. బాలరాజు చిన్ని ఇద్దరు కలిసిపోయారు. అలాగే చిన్ని నాన్నగా ఒప్పేసుకొని తన చేతుల మీదుగా అవార్డు తీసుకుంది నీ కోపంలో ఉంటే, ఈ దేవ వచ్చి తనని కింద నుంచి పైదాకా చెడు దృష్టితో చూస్తూ కావేరిని గెలుక్కుంటాడనమాట. కావేరి అంటూ మాట్లాడుతూ మీకు ఎన్నిసార్లు చెప్పాను కావేరి కాదు అని, ఇంకొకసారి ఇలాగే చెప్తే ఆ కావేరి వచ్చి మిమ్మల్ని చంపేస్తుందేమో, చచ్చిపోయిన కావేరి వచ్చింది అంటే దయ్యమయ్యే వస్తుంది, మీ చావు చూడడానికే వస్తుంది, ఇకనైనా పక్కన వాళ్ళ మీద దృష్టి పెట్టడం మానేసి మీ పనులు మీరు చూసుకోండి అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. అటు బాలరాజ్ చేతిలోనూ ఇటు కావేరి చేతిలోనూ వార్నింగ్ ఇప్పించుకొని ఉంటాడనమాట దేవ. దేవ ముందు అంటే ముందున్న ఎపిసోడ్స్లో చూపించినంత పవర్ఫుల్గా అయితే ఇప్పుడు లేడు. చాలా కామెడీ పీస్ లాగా అయిపోయాడు ఇప్పుడు దేవ వీళ్ళిద్దరి మధ్యలో. కావేరి కానీ బాలరాజ్ కానీ దేవాకి భయపడుతున్నప్పుడు వీళ్ళ పరిస్థితి వేరేలా ఉండేది. ఇప్పుడు ఎదురు తిరిగేసరికి దేవా పరిస్థితి మారిపోయిందనమాట. వీళ్ళిద్దరు కలిసి ఏమైనా చేయగలరు అన్న నమ్మకం వచ్చేసింది.